కింద కూడా పడని కీటంగా కింద కూడా ఓపెన్ చేసుకోవచ్చు మనం.
ఆ!
ఇది బంద్ చేసి కింద ఓపెన్ చేసుకోవచ్చు.
కింద ఓపెన్ చేసుకో.
మాకు ఇక్కడ ఏంటంటే ఇక్కడనే ఇట్లా కుప్పలాగా వాడడమే బాగుంటుంది రైతుకు.
అంటే వాళ్ళకి నచ్చినట్లు పెట్టుకోవచ్చు.
దీన్ని అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
ఆ!
దీన్ని ఇప్పుడు ఇదిగో ఇక్కడ పడుకోవచ్చు, దీన్ని ఇగో ఇక్కడ పడుతుంది.
ఓకే. నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. మన దగ్గర ఉన్నది raithu shiva Kumar గారు. మనం ఇప్పుడు మాట్లాడుతున్నది PSK dairy farm నుంచి. అయితే ఈ డైరీ ఫామ్లో వచ్చేసి ఈ చాప్ కట్టర్ను గత 1 ఇయర్ నుంచి ఉపయోగిస్తున్నారు. ఈ chaff cutter వచ్చేసి సర్దార్ చాప్ కట్టరు. మరి ఈ చాప్ కట్టరు ఇక్కడ మనకు ఈ PSK dairy farm లో మన 12 గేదెలు ఉన్నాయి, తర్వాత ఆవులు కూడా 12 ఉన్నాయి. మొత్తం 24కు మరి ఎంత టైంలో కొడుతుంది, మరి ఎక్కడి నుంచి ఇది తీసుకున్నారు, దీని కాస్ట్ ఎంత పడ్డది, మరి మనకు ఎంత టైం సేవ్ అవుతుంది, మరి మెయిన్గా ఒట్టి గడ్డి, ఒట్టి సొప్ప, పచ్చిగడ్డి ఈ మూడు మిక్స్ చేసి కొడతారా, దేనికి దానికి సపరేట్ కొడతారా, మరి బ్లేడ్స్ సంగతి ఏంది, దీని మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు మొత్తం మనము raithu shiva Kumar గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే shiva Kumar గారు.
నమస్తే.
ఇప్పుడు chaff cutter మనకు sardar chaff cutter ఉంది కదా, మీరు గత 1 ఇయర్ నుంచి ఉపయోగిస్తున్నామని చెప్పారు. అసలు ఈ sardar chaff cutter మీరు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది?
అంటే ఫస్ట్ నా దగ్గర వేరేది ఉండే, మా ఆవులు ఉన్నప్పుడు. ఇప్పుడు బర్రెలు అయినాక ఎక్కువ దానికి కొట్టనీకే బాగుంటుంది అని అంటట్టు సర్దార్ తీసుకున్నా, బాగుంది. ఒట్టి సొప్ప ఉంటుంది కదా, సొప్ప గిటంగా కొట్టుకున్నచ్చు అని దీన్ని తీసుకోవడం జరిగింది, బాగుంది.
అంటే ఒట్టి సొప్ప కొడుతున్నారు, పచ్చిగడ్డి రెండు మిక్స్ చేసి.
పచ్చి ఇది రెండు మిక్స్ చేసి కొట్టేస్తాం, బాగుంది. అది లేనప్పుడు ఒట్టి కుట్టి కొనుక్కుంటాం, ఉంటే ఒట్టి సొప్ప పచ్చి సొప్ప కలిపి కొడతాం.
ఒట్టి కుట్టు. ఆహా.
ఒట్టి సొప్ప లేకపోతే ఒట్టి వరి గడ్డి కూడా ఉంటుంది కదా, అది పచ్చి దాంట్లో పెట్టి కొట్టుకుంటాం.
ఓకే. అంటే మీకు టోటల్గా 24 ఉన్నాయి.
24 ఉన్నాయి.
24 ఉన్నాయంటే మరి ఇది ఎంత హెచ్పి తీసుకున్నారు మీరు?
5 HP motor, 5 HP motor, 3 blades ఉంటాయి, 3 బ్లేడ్లు.
5 HP motor.
అది
రివర్స్ గేర్ ఉందా?
రివర్స్ గేర్ ఉన్నది.
అంటే గడ్డి ఇరికితే మనం
ఎక్కువ అయినప్పుడు మళ్ళీ అనేస్తే మళ్ళీ రివర్స్ అదే వచ్చేస్తుంది, మనం ఏం లాగాల్సిన తీయాల్సిన అవసరం లేదు. ఇద్దరు మనుషులు మొత్తానికి 25 పశువుల గిడంగా 15-20 నిమిషాలు అయిపోతుంది.
15-20 నిమిషాలు.
దగ్గర తెచ్చి పెట్టుకుంటాం కదా, 15-20 నిమిషాల్లో మొత్తానికి వచ్చేస్తుంది, కొట్టేయచ్చు.
మనకు ఆల్రెడీ మోటార్ కొంచెం స్పీడ్ ఉంటుంది కాబట్టి తొందరగా.
స్పీడ్ ఉంటుంది కాబట్టి తొందరనే అయిపోతుంది.
అంటే
ఒక 1 వీక్ ఒకసారి బ్లేడ్లు అనేది మనం ఖచ్చితంగా గ్రైండింగ్ పట్టుకుంటే కటింగ్ అనేది బాగా వచ్చి స్పీడ్గా ఉంటుంది, దానికి లోడ్ పడదు మోటార్కి.
ఎక్కడ పట్టుకోవాలి గ్రైండింగ్?
గ్రైండింగ్ మేమే చేసుకుంటాం,
మీరు ఓన్గా రైతులు వచ్చిన వాళ్ళు ఓన్గా చేసుకోవాలి, రానోళ్ళు
ఓన్గా చేసుకుంటాం. ఇంకా గ్రైండింగ్ అవి తీసుకొని వెళ్తారు, లేకపోతే అతనే వచ్చి గ్రైండింగ్ పట్టేసి వెళ్తారు. మెకానిక్ ఉంటాడు కదా, ఆయన వచ్చి గ్రైండింగ్ పట్టిపోతాడు.
అంటే ఇప్పుడు ఈ బ్లేడ్స్ మనం మార్చుకోవడానికి రాదా?
మార్చుకోవడానికి ఉంటుంది కానీ చాలా రోజులు వస్తాయి అన్నట్టు. ఇప్పుడు 1 year 2 years కూడా దానికి ఏం కాలేదు, ఎట్లున్న బ్లేడ్లు అట్లే ఉన్నాయి. దానికి తీసి చూపించమంటే చూపిస్తాను.
చూపించండి ఒకసారి. ఆహా.
ఈ బ్లేడ్ వచ్చేసి ఇది అరగాలంటే ఇంకా ఇంకా చాలా టైం తీసుకుంటుంది, ఇట్లా ఉంటుంది అన్నట్టు.
ఆహా, ఓకే ఓకే.
ఇది అరగనీకి వచ్చేసరికి ఇంక ఇంతవరకు ఇంకొక 1 ఇంచ్ అంటే 2 years అది ఎంత అరగలేదు, ఇంతవరకు గిడంగా ఇంతవరకు వచ్చిందాక మనం వాడుకోవచ్చు.
అంటే వాడుకోవద్దు. అంటే సొప్ప ఏ స్టేజ్లో కొడుతుందా? కొంత ముదిరిపోయి ఉంటే?
ముదిరిపోయినా పర్వాలేదు, కొడుతుంది. కానీ మనం పెట్టడం ఒక మీడియం లెవెల్లో పెట్టాలి, ఎక్కువ పెట్టద్దు అన్నట్టు, ఎక్కువ పెట్టద్దు.
కాకపోతే ఎక్కువ పెట్టొద్దు.
ఒకటే దాంట్లో పెట్టుకుంటా పోతే ముదిరినా లేతగున్నా ఇబ్బంది ఏం లేదు దానికి. మిషన్ పెద్ద మిషన్ కాబట్టి ఏం కాదు, వెయిట్ ఉంటుంది కాబట్టి. చిన్న మిషన్లు అయితే జామ్ అయిపోవడము, ఇరిగిపోవడము, ఈ బ్లేడ్ లొంగిపోవడము, ఇవి ఇగో ఇవి ఉంటాయి, అవేమో ఇవన్నీ ఇగో ఇది కూడా బందోబస్తు ఉంటాయి అన్నట్టు. ఇవి ఈ ప్లేట్స్ అనేది బందోబస్తు వల్ల ఏమనేది నీకు అసలు డ్యామేజ్ అనేది సర్దార్ మిషన్లో ఉండదు, ఏముండదు.
ఆహా, ఈ ప్లేట్స్ సర్దార్ మిషన్లు ఉండదు.
సర్దార్ మిషన్లో ఇప్పటివరకు అయితే రిమార్క్ ఏం లేదు, బాగుంది మాకు.
బాగుంది. అంటే దీని మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది?
మెయింటెనెన్స్ అనేది గ్రీస్ ఆయిల్ అనేది ఆ గేర్ బాక్స్లో ఉంటుంది కదా, అది ఇప్పేస్తే నీకు అది కనిపిస్తుంది.
ఎక్కడ పెట్టుకోవాలి ఒకసారి చూపించండి అది.
దాంట్లో ఆయిల్ పోసి అది పెట్టుకోవడము చెక్ చేసుకోవాలి అంతే.
అంటే ఖచ్చితంగా ఆయిల్ పోయాలి.
ఆయిల్ ఎప్పుడు గ్రీసు దీంట్లో ఒకసారి పోసినామంటే నీకు 1 year వరకు కూడా ఉంటుంది.
దీంట్లో ఒకసారి గ్రీజ్ పోస్తే
ఇప్పేసి దీంట్లో పోసేసి పెట్టుకోవాలి. దీన్ని ఇంకా అయిపోవడము, కాలిపోవడం, ఖరాబ్ అవడం ఏముండదు. అప్పుడు ఒక్కోసారి చూసుకోవాలి అన్నట్టు. అవి బాగుంటే దీంట్లో గేర్లకు రిపేర్ అనేది రాదు.
ఇంకే రాదు. అంటే ఇక్కడ ఏమన్నా ఇంకా గ్రీజ్ ఏమన్నా పెట్టవలసి ఉంటుందా మనం మెయింటెనెన్స్ కోసం?
ఇగో ఇక్కడ ఈ జాయింట్లలో ఇక్కడ కానీ, ఇక్కడ కానీ, ఈ బేరింగ్లలో కానీ, ఇక్కడ సైడ్ బేరింగ్లలో కానీ అది అంతే. మోటార్కి ఏముండదు. ఇది ఈ అప్ డౌన్ అవుతుంటాయి కదా, ఇక్కడ ఆయిల్ గ్రీస్ అనేది పెట్టుకోవాలి.
అవునవును. ఇప్పుడు ఆయిల్ గ్రీసు పెట్టుకోకపోతే మనకు వచ్చే నష్టం ఏమిటి?
ఇది రిపేర్ వస్తుంటుంది, బేరింగ్ వెళ్ళిపోతుంది.
రిపేర్ అంటే కాదు, ఫ్రీగా తిరిగి.
బేరింగ్ ఆయిల్ గ్రీస్ లేకపోతే ఇప్పుడు బండి ఇంజన్లో ఇటంగా ఆయిల్ లేకపోతే ఎట్లా పాడైపోతుందో బేరింగ్లు పాడైపోయి పలిగిపోతాయి, ఆ గేర్లు అనేది ఖరాబ్ అయిపోతుంది.
అంటే చాలామంది రైతులు ఆ మిస్టేకులు చేస్తున్నారంట.
అవును, అది చూసుకోకనే కదా రిపేర్లు వచ్చేది. ఆయిల్ గ్రీస్ నువ్వు కరెక్ట్ చూసుకుంటే దీనికి ఏ రిపేరు ఉండదు.
ఏ రిపేర్ ఉండవు. ఇప్పుడు ఈ మోడల్ ఉంది కదా మనకు, బ్లోయర్ మోడల్, అమ్మ ఈ విధంగానే ఉంటుందా?
అవును అవును.
ఇంకేమైనా రకాలు ఉంటాయా దీంట్లో?
కింద కూడా పడని గిటంగా కింద కూడా ఓపెన్ చేసుకోవచ్చు మనం. ఇది బంద్ చేసి కింద ఓపెన్ చేసుకోవచ్చు.
కింద ఓపెన్ చేసుకో.
మాకు ఇక్కడ ఏంటంటే ఇక్కడనే ఇట్లా కుప్పలాగా వాడడమే బాగుంటుంది రైతుకు.
అంటే వాళ్ళకి నచ్చినట్లు పెట్టుకోవచ్చు.
దీన్ని అడ్జస్ట్మెంట్ ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఇదిగో ఇక్కడ పడుకోవచ్చు, దీన్ని ఇగో ఇక్కడ పడుతుంది.
ఓకే. ఆహాహా.
ఇంత ఎత్తు కుప్ప వరకు కూడా raithu ఒకటి దగ్గర పట్టుకోవచ్చు.
అంటే దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం, కింద కూడా ఓపెన్ చేసుకోవచ్చు.
అదే రెండు ఉన్నది.
ఆహా! ఇప్పుడు ఈ కుట్టి మీరు ఇక్కడ కొట్టిందేనా?
లేదు కుట్టి అనేది ఇది మేము కొన్నది ఒట్టిది, మా దగ్గర సొప్ప లేదు, అందుకని ఇది రాయచూరు నుంచి తెప్పించుకుంటాం.
ఆహా! ఆ! రాయచూరు నుంచి తెప్పించుకున్నారు. ఈ కుట్టి అనేది రాయచూరు నుంచి తెప్పించుకున్నారు.
రాయచూరు నుంచి తెప్పించుకుంటాం ఒట్టిది, జొన్నది.
మరి జొన్నది ఇక్కడ కొట్టింది ఇదా?
ఇక ఇక్కడ కొట్టిందేమో ఇది, ఇది మంచిగా కట్ అవుతుంది.
హుహు. మంచిగా కట్ అవుతుందా? హుహు. ఓకే. అంటే రోజు మీరు 25 ఆవులకు 2 టైమ్స్ కొడతారు.
2 టైమ్స్ కూడా. మార్నింగ్ అయిపోయింది, ఇప్పుడు ఈవినింగ్ రెడీ పెట్టుకున్నా, దాన్ని రెడీ పెట్టుకున్నా.
కొట్టి పెట్టిన ఈవినింగ్కి రెడీ ఉంది.
ఒట్టిది రెండు కలిపి ఉంది, ఇట్లా ఉంది,
దీంట్లో ఒట్టిది కలిపి కొట్టిరా? ఓకే, రెండు కలిపి కొట్టేసారు.
రెండు కలిపి పెట్టుకున్నాం.
మరి మెయిన్గా ఇప్పుడు ఈ sardar chaff cutter ఎక్కడి నుంచి తీసుకున్నారు మీరు?
మేము గురు రాఘవేంద్ర ఉన్నది కదా, shadnagar గురు రాఘవేంద్ర ఉంది కదా, ఆ విజయనగర కాలనీ, అక్కడ నుంచి సీను ఆయన ప్రోడక్ట్, ఆయన సీను అని ఆయన దగ్గర తీసుకున్నాం.
shadnagar లో. అవును అవును. ఆహా. ఆహా, ఆయన దగ్గర తీసుకున్నారు. ఎంత పడ్డది కాస్ట్ మీకు?
95,000 పడ్డదండి.
95,000 పడ్డది. అంటే ఈఎంఐలో తీసుకున్నారా మీరు?
లేదు, నేను మొత్తం నెట్ క్యాష్ పెట్టినా.
నెట్ క్యాష్ పెట్టి.
ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందన్నాడు, కానీ మేము క్యాష్ పెట్టే తీసుకున్నాం.
ఆహా, ఎక్కడి నుంచి అంటే దీనికి ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే మరి వాళ్ళు
వాళ్ళు వచ్చి చేస్తారు, పంపిస్తాడు.
మళ్ళీ ఏమున్నా రిపేర్ ఉన్నా ఆయిల్ ఏదైనా మనకు ఇందులో సౌండ్ వచ్చినా ప్రాబ్లం వచ్చి ఏది వచ్చినా ఆయనకు ఫోన్ చేస్తే టెక్నీషియన్ పంపిస్తాడు, చూపిస్తాడు,
చూపించేస్తారు. ఓకే, అంటే మొత్తం మీద ఈ సర్దార్ chaff cutter బాగుంది, వాళ్ళు ఇచ్చే ఈ సర్వీస్ కూడా బాగుంది.
సర్వీస్ కూడా బాగుంది.
అంటే ఇక్కడ మనకి రోలర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి ఏమైనా ప్రాబ్లమ్స్ ఇస్తాయా?
అవును, ప్రాబ్లమ్స్ అంటే చెప్తున్నా కదా, మీరు ఎప్పుడైనా ఇందులో గ్రీస్ కానీ ఆయిల్ కానీ వేయకుండా అట్లే వాడితే అది ప్రాబ్లమ్స్ ఇస్తాయి, లేకపోతే ప్రాబ్లమ్స్ అనేది ఉండదు.
ఓకే ఓకే.
అది
మీరు సర్దార్ chaff cutter తీసుకునే ముందు ఇంకా వేరే కంపెనీలు ఏమైనా చూసిండ్రా?
వేరే కంపెనీలు చూసినాం కానీ మాకంత అంటే తెలుసుకున్నాం, చూసినాం అన్నట్టు ఇది దాని బెడ్ మీద ఇదే బెటర్, ఇదే బాగుంటుంది అన్నందుకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా మనం ఇంకా ఇంకా 20 కాదు 30 పెట్టుకున్నా కానీ ఇబ్బంది లేదు దీనికి.
ఇది తీసుకున్నా ఇబ్బంది లేదు.
ఇంకా పశువులు పెంచుకున్నా దీన్ని మార్చాల్సిన అవసరం లేదు, సరిపోతుంది ఇది.
అంటే మీకు 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కదా, అప్పటి నుంచి ఏ chaff cutter ఉన్నది మీకు?
అవును, వేరేది ఇప్పుడు సబ్సిడీలో ఉండేది కూడా చిన్న చాప్ చెట్టు అది ఉండే, ఇంకా ఇది ఒట్టి సొప్ప కూడా ఇది బాగుంటుంది అన్నట్టు అని మెయిన్గా ఒట్టి ఇప్పుడు కుట్టి రేటు 13 రూపాయలు. ఇప్పుడు సీజన్ ఏంటంటే తెలంగాణలో ఇప్పుడు సొప్పలు కట్ చేస్తుంటారు కదా, అదొక లారీ లేదా 2-3 ట్రాక్టర్లు వేసుకుంటే ఒక లారీ సొప్ప అయినా దీంతో కొట్టుకోవచ్చు.
అవునవునవును.
అట్లా బెనిఫిట్ వాడుతున్నాం, అది కూడా ఇది వాడు
ఇప్పుడు ఆ చాప్ కట్టర్లు కూడా వాడుతున్నారా మీరు? అది వాడుతున్నారు, ఇది వాడుతున్నారు. ఓకే. అయితే మొత్తం మీద మనకు ఇది వచ్చేసి ఎంత HP అన్నారు?
5 HP,
5 HP. మనకు దీంట్లో 2 HP 1 HP కూడా ఉంటాయా?
3 HP ఉంటుంది, 5 HP ఉంటుంది, 7.5 HP కూడా ఉంటుంది. ఇంకా స్పీడ్ ఉంటుంది, ఇంకా పెద్ద మిషన్ ఉంటుంది, 4 బ్లేడ్లు ఉంటుంది, మాకు సరిపోతుంది.
ఇంకా ఆహా.
1 ఇంచులో 3 పీసెస్ వస్తాయి, ఇవి సరిపోతుంది అనుకోని ఇది తీసుకున్నాం.
మీకైతే ఇప్పుడు పర్ఫెక్ట్ ఉంది, ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు.
పర్ఫెక్ట్ ఉంది, బాగుంది, ఏం లేదండి.
విన్నారు కదా మన raithu shiva Kumar గారు చెప్పిన వివరాలు. నాకు 12 గేదెలు 12 ఆవులు ఉన్నాయి. 12 గేదెలు 12 ఆవులకు నాకు sardar chaff cutter అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇది వచ్చేసి 5 HP motor ఉంది. ఇది నేను వచ్చేసి shadnagar శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రీలో తీసుకున్నానని మనకు తెలియజేయడం జరిగింది. మీరు పూర్తి వివరాలు ఈ chaff cutter గురించి కూడా తెలుసుకోవాలంటే నేను స్క్రీన్లో నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే.